హలో మామ, ఎలా ఉన్నారు? నేను మీ లయ, చిల్ విత్ లయస్ ఛానల్కి స్వాగతం సుస్వాగతం. మనకి ఆమ్లెట్ కర్రీ ఎలా చేసావక్క అని చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడిగారు. అందుకనే నేను ఈ రెసిపీని మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను, ఓకేనా? ఇదిగోండి, సింపుల్ రెసిపీ మీ ముందు ఉంచుతున్నాను. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసి 1 టేబుల్ స్పూన్ ఆమ్లెట్స్ వేసి మనం పక్కన పెట్టుకోవాలి. నేనైతే 5 ఎగ్స్ తీసుకున్నాను. మరి మీరు ఎన్ని ఎగ్స్ తీసుకుంటారో దాని ప్రపోర్షన్ బట్టి మీరు మసాలాస్ యాడ్ చేసుకోవాల్సి వస్తుంది, ఓకేనా? నేనైతే 5 ఆమ్లెట్స్ తీసుకున్నాను. మా ఇంట్లో మేము 5 మంది ఉన్నాం కాబట్టి మేము 5 ఆమ్లెట్స్ వేసి కర్రీ చేసుకున్నాం, ఓకేనా? ఇలా ఆమ్లెట్ పైన కాస్తంత సాల్ట్, కాస్తంత చిటికెడు కారం పొడి వేసి రెండు వైపులా మంచిగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ రెసిపీ చాలా టేస్టీ అండ్ డెలీషియస్గా ఉంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And don't forget to subscribe my YouTube channel, like, share and comment, ఓకేనా? అద్భుతమైన ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. చేస్తేనే కదా రుచి ఎలా ఉంటుందో తెలిసేది, ఓకేనా? ఇదిగోండి, ఆమ్లెట్స్ రెండు వైపులా వేయించుకున్న తర్వాత నేను అన్నీ కూడా ఆల్రెడీ 5 ఆమ్లెట్స్ వేసేసాను. నేను మీకు చూపించాలని ఈ వీడియో పెట్టాను అంతే. ఆల్రెడీ ఆమ్లెట్స్ వేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇదే ప్యాన్లోనే మరి కాస్త ఆయిల్ని యాడ్ చేసి కొంచెం ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్టు రెండు అన్నీ కూడా మిక్సీ పట్టేసుకున్నాను. 1 కప్ యాడ్ చేస్తున్నాను. మీరు ఎక్కువగా ఆమ్లెట్ కర్రీ చేసుకోవాలనుకుంటే 2 కప్పుల ఆనియన్ పేస్ట్ని మీరు యాడ్ చేసుకోవాలి. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేయండి, ఓకేనా? చాలా సింపుల్ అండ్ డెలీషియస్గా ఉందండి ఈ రెసిపీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అద్భుతంగా ఉంది రెసిపీ అయితే, రెస్టారెంట్ స్టైల్లా సూపర్బ్ ఉంది. ఇదిగోండి, పచ్చిమిర్చి 1/4 టేబుల్ స్పూన్, పసుపు 1.5 టేబుల్ స్పూన్, కారం పొడి 1/4 table spoon, garam masala 1 table spoon salt, kasuri methi 1 table spoon and ధనియాల పౌడరు 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని చక్కగా వాటర్లో మగ్గించుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇంతే అండి. ఈ మసాలాలన్నీ కూడా మాడిపోకుండా ఉండడానికి నేను 1 గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసి చక్కగా మిక్స్ చేసి ఆయిల్స్ అంతా కూడా బయటికి వచ్చేదాకా ఈ మసాలా పేస్ట్ని మనం కుక్ చేసుకోవాలి. అప్పుడే మన రెసిపీ చాలా టేస్టీ అండ్ సింపుల్గా డెలీషియస్గా ఉంటుంది. ఇప్పుడు ఒక 5 టమాటోస్ని ప్యూరే చేసుకొని మిక్సీ పట్టుకొని యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే కట్ చేసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. That is మీ టైంకి సరిపడినంత, ఓకేనా? కానీ పేస్ట్ వేస్తే గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుందని నేను అనుకుంటున్నా, ఓకేనా? ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న ఆమ్లెట్స్ అన్నింటిని కూడా కర్రీలో యాడ్ చేసేసి చక్కగా మునిగేటట్టు మనం వాటర్ వేసేసుకోవాలి. అప్పుడే కర్రీ చాలా డెలీషియస్గా ఉంటుంది. అసలు కళ్ళ ముందు ఎంత చక్కగా అనిపిస్తుంది కదా, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఇంట్లో చేసుకొని ఈ రెసిపీ మనం puri, phulka, rice, chapati and veg రైస్తో పాటు కూడా తినచ్చు, జీరా రైస్తో తినచ్చు. చాలా డెలిషియస్గా ఉంది. ఇది అల్టిమేట్, అసలు చాలా సూపర్బ్ కర్రీ అని చెప్పచ్చు. ఎప్పుడు ఒకే రకంగా రెసిపీస్ ఏం చేస్తాం మమ్మీ, మాకు కొంచెం డిఫరెంట్గా కావాలి, ఈసారి OmletCurry చేసి పెట్టు అని మా అబ్బాయి అడిగితే నేను ఇది చేసి వాళ్ళకి తినిపిస్తే చాలా టేస్టీగా ఉంది మమ్మీ అని చెప్పి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. కాస్తంత కొత్తిమీర వేసుకొని ఒక్క 5 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఆ రెసిపీ మొత్తం మసాలాలన్నింటినీ కూడా ఆమ్లెట్ పీల్చుకొని చాలా డెలీషియస్గా ఉంది. అసలు ముక్క ముక్కకి ఆ టేస్ట్ మనకి తెలుస్తుంది. కాస్తంత కసూరి మేతి వేసి ఒక 10 నిమిషాల పాటు మనం మూత పెట్టేసి కుక్ చేసుకుంటే ఇదిగో అబ్బబ్బా గుమ గుమలాడిపోతున్న OmletCurry రెడీగా ఉంది. మీరు కావాలంటే దీనిపైన నేను క్రీమ్ సర్వ్ చేశాను, జస్ట్ డెకరేషన్ కోసం వేశాను. కానీ టేస్ట్ అయితే మాత్రం అద్రిపోయింది. మీ ఇంట్లో క్రీమ్ గనక లేకపోతే మీరు పాల మీద ఉన్న మీగడ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది ఆప్షనల్ అండి, మీరు కావాలంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసి మళ్ళీ కాస్త అలా కుక్ చేసి వదిలేస్తే అంతే అండి. ఎంతో రుచిగా ఉన్న omelette curry ready to serve. మీకు కూడా ఈ రెసిపీ నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఓకేనా?